అతిథులను సేవించటంలోనూ అభ్యాగతులను ఆదరించటంలోనూ అందెవేసినది మన దేశం. ఎందరో ఋషులు నడయాడిన దేశం, మరెందరో మునులు తపస్సు చేసిన పుణ్యభూమి. అష్టాదశ పురాణములు వేదములు రచించబడినవి ఇక్కడే. అందుకే ఆచారాలు అడుగంటిన భక్తి, ప్రేమ, భూతదయ తరతరాలుగా అంటిపెట్టుకుని వస్తున్నాయి. అట్టి భారతావనిలో జన్మ ఎత్తినందుకు తాను ధన్యజీవిగా తలుస్తూ పైకి లేచింది. అట్టి సమయంలో కారుమేఘం ఆ ఇంటిని కప్పినట్లయింది. విశ్వం బయటికెళ్ళాడు. విశ్వం, మీ ఇంటికి సినిమా స్టార్ వచ్చిందిటగా, మాకు చూపించవా అంటూ ఓ కంఠం అడుగుతుంటే లోన ఉన్న సుకన్య వింది. సినిమా స్టార్ కాదు, కొత్తగా వచ్చిన పంతులమ్మ అని చెప్పి అందరినీ పంపించేటప్పటికీ విశ్వం పూర్తిగా అలసిపోయాడు. కొందరు నేరుగా కిటికీల నుండి ఆ కన్యను చూశారు. అచ్చం సినిమాలో బొమ్మలాగా ఉంది అని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఆ రోజు భోజనం ముగిసేటప్పటికీ మూడు దాటింది. తనను గురించి వారికి ఎక్కడ విసుగు కలుగుతుందోనని బిడియంగా ఉంది. మీకు శ్రమ కలిగిస్తున్నాను అని పదే పదే అంటుంది సుకన్య. ఈ కాస్త భాగ్యానికే అంత ఇదే పోతున్నది, గుప్పెడు మెతుకులన్నా ఖర్చు కాలేదు అంది అవ్వ. సుకన్య రావటంతో కొత్తగా జీవితం ప్రారంభమైనట్లుంది. సందడిగా ఉంది. సుకన్యపై ఇష్టం మరింత పెరిగింది. బస్తీ పిల్లకి సాయంత్రం కాఫీ తాగే అలవాటుంది కాబోలు. స్వాగతం పలుకుతూ పక్కింటి సావిత్రి చక్కగా చేస్తుంది. పని మనిషితో పాలు పంపుతూ బాగా చేయించమని చెప్పవే అంది. పని మనిషి అటు పోతూనే ఆ ఇంటి యజమాని వచ్చాడు. ఆ ఇంటి మెంబర్లందరూ సుకన్య నిద్రపోతుండగానే వచ్చి చూసెళ్లారు. పాపం ఎంతగా అలసిపోయిందో అలా నిద్రపోతోంది. పూర్ణిమ ఈడుంటుంది అంది సావిత్రి, శ్రీనివాసరావు గారి భార్య. తడితడిగా ఉన్న వెంట్రుకలు దిండుపై చెల్లాచెదురుగా ఉన్నాయి. పొడవాటి కంటిరెప్పల నీడ చెక్కిలిపై పడింది. లేతగా తెల్లగా ఉన్న చిన్న చెవులు, వెంట్రుకల చివర్లు గుచ్చిన పువ్వుల్లా ఉండి నిద్రపోతున్న ఆ అమ్మాయిని ఇంకా ఇంకా చూడాలని అనిపిస్తుంటే దిష్టి తగులుతుందేమో, త్వరగా దిష్టి తీసే పెద్దమ్మ అంది సావిత్రి. కల్లా కపటం ఎరుగనిది సావిత్రి అనుకుంది అవ్వ. సావిత్రి శ్రీనివాసరావు గారి భార్య. ఆయన ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్. వారికి నలుగురు సంతానం. పెద్దమ్మాయి చారుశీల పదేళ్లది, రెండోవాడు హర్ష, మూడోది అమ్మాయి వాసవదత్త, నాలుగో నంబర్ మూడు సంవత్సరాల అశోక్. వీరుగాక అతడి చెల్లెలు పూర్ణిమ, అతడి తల్లి. వీరందరూ శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు. ఆ ఎలిమెంటరీ స్కూల్ పంతులు అందరినీ పోషించాలి. ఉండేందుకు ఇల్లు, మరో ఐదెకరాల భూమి ఉన్నందున ఆ సంసారాన్ని తిండికి బట్టకు కొదవ లేకుండా లాక్కొస్తున్నాడు. ఈడొచ్చిన చెల్లెలు ఇంట్లోనే ఉంది. ఎనిమిదవ తరగతి వరకు చదివి చాలించేసింది. ఈ పాటికి పెళ్లి జరిగి ఉంటే ఒకరో ఇద్దరో బిడ్డలకు తల్లి అయి ఉండేది. కానీ పెళ్లి విషయంలో తొందరపడకూడదనుకున్నది పూర్ణిమ. తన కంటికి ఆనిన వరుడు దొరకనే లేదు. వారి అంతస్తుకు సరితూగే సంబంధాలు వచ్చినా ఏవో వంకలు పెట్టి తప్పించేసింది. మరో ఉద్యోగస్తుడు, డబ్బు ఉన్నవాడు కావాలనుకుంది.
తన తోటి స్నేహితులకు పెళ్ళిళ్ళయ్యాయి. అందులో కొందరివి ప్రేమ పెళ్ళిళ్ళు కూడాను. పెళ్లికి ముందు అందరూ గాల్లో తేలిపోయినట్లు ఉండేవారు. హాస్యాలు పరిహాస్యాలకి సిగ్గుతో కందిపోయేవారు. పెళ్ళైన కొత్తల్లో స్వర్గంలో ఉన్నట్లు, మరో జన్మ లేనట్లుండేవారిని చూసింది. పెళ్లి చేసుకుంటే బాగానే ఉండేటట్లుందే అనుకున్న సమయాలున్నాయి. పల్లెపడుచులు బాహాటంగా పరిహాసాలు చేసుకునేవారు. పశుపక్షాదులు ప్రకృతి ధర్మాన్ని అనుసరిస్తుంటే తను చూడకపోలేదు. అలా ఎన్నో విషయాలు వాటంతటవే తెలిసాయి. అతి సాధారణంగా కనిపించే విషయాలకి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వలేదు. పూర్ణిమ స్వర్గంలో విహరించిన తన చెలియలు ఒక్కరిని ఇద్దరినీ కనగానే గాలిపోయిన బెలూన్లా చప్పబడిపోయారు. ఇటు పిల్లల్ని సముదాయించలేక, అటు పొలంలో పనిచేసే కూలీలకు సంకటి ముద్దలు వండలేక సతమతమై తల దువ్వుకుని కూడా తీరికలేనట్లుండేవారు. మరో పంతులు భార్య తీరిక దొరికితే గోడకు పిడకలు కొడుతుంది. పెళ్లి కాకపోతే పీడాబోయే, చస్తే అలాంటి చేతగాని మొగుణ్ణి చేసుకోకూడదు అనుకుంది పూర్ణిమ. అందం ఉంది, కాస్త కూస్తో చదువు ఉంది. ఎంత ఎక్కువ కట్నం వస్తే అంత మంచి మొగుడొస్తాడు అన్న విషయం బాగా జీర్ణించుకుపోయింది పూర్ణిమలో. శ్రీనివాసరావు చిన్నతనంలోనే అతడి తండ్రి తహసీల్దారుగా పనిచేస్తూ చనిపోయాడు. హై స్కూల్ చదువు ముగించుకుని టీచర్ ట్రైనింగ్ అయ్యాడు శ్రీనివాసరావు. చిన్నతనంలోనే కుటుంబ భారాన్ని ఎత్తుకున్నాడు. ఓర్పు సహనం జీర్ణించుకున్నాడు. కష్టసుఖాలు తెలుసుకుని మెలిగే బీద ఇంటి పడుచునే భాగస్వామిగా తెచ్చుకున్నాడు. తనకంటూ ఒక ఇల్లు, కాస్త పొలం సంపాదించుకున్నాడు. విశ్వం ఇంటికి వచ్చిన పంతులమ్మ తన ఈడుదే అంది వదిన. పెళ్లిగాని పిల్ల అని తెలుసుకుని తృప్తిపడింది. ఈ గ్రామస్తులకే తను సమస్య అయినట్లు చూసేవారు. ఇప్పుడేమంటారో చూద్దాం. సుకన్యని చూసి వంకలు పెడదామని వెళ్ళింది పూర్ణిమ. అక్కడ చేరిన అమ్మలక్కలు, పూర్ణ పెళ్లి చేసుకోవా, అట్టాగే ఉండిపోతావా అని ఒకరంటే, పప్పన్నం తినే ప్రాప్తి ఉందా మాకు అని మరొకరు. నా పెళ్లికి మీకేంటి తొందర అంది. విశ్వం, దీనికి ముక్కుతాడు వేసి ఆ మూడు ముళ్ళు వేసే తర్వాత ఏముంటుందో చూద్దాం, చచ్చినట్లు పడి ఉంటుంది అంది. ఆ మాటలు నవ్వులాట కన్నట్లు లేదు. విశ్వం నవ్వుతూ కొంటెగా చూశాడు పూర్ణిమను. విసురుగా వచ్చేసింది. ఇల్లు పొలం తోటలు ఉన్న విశ్వం సహృదయుడు. పూర్ణిమనిచ్చి చేద్దామన్న తలంపు శ్రీనివాసరావు గారికి ఉంది. ఇరుగు పొరుగు తోడు నీడగా ఉంటారు. ఆలస్యంగా వివాహం చేసుకున్నందున పిల్లలు ఇంకా చిన్నవాళ్లే. తాను రిటైర్డ్ అయ్యే నాటికి పిల్లల చదువులు పూర్తి కావు. తన స్థితి తెలుసుకున్న విశ్వంకి ఆట్టే కట్న కానుకలు ఇచ్చుకోకపోయినా పర్వాలేదు. తన కోరిక ఎప్పటికి నెరవేరుతుందో. పూర్ణిమకు విశ్వానికి పరస్పరంగా ప్రేమానురాగాలు కలగాలని కోరుకుంటూ విశ్వం రాకపోకలకి అభ్యంతరం తెలుపవద్దని భార్యకి చెప్పాడు.
పూర్ణిమ విశ్వానికి భార్య అయితే అంతకంటే ఇంకేం కావాలండి మనకి అంటుంది సావిత్రి. పూర్ణిమ తల్లికి తన కూతురంటే అల్లారు ముద్దు. దాని కోరిక తీర్చాలని ఆమె అనుకుంటూ ఉంటుంది. దాని తండ్రి ఉంటే దానికి ఇష్టమైన వాణ్ణి తీసుకురాకపోయేవాడా అంటూ కళ్ళు ఒత్తుకుంటుంది. అన్నయ్య స్వార్థపరుడే అమ్మా, ఎప్పుడూ తన పిల్లల గురించే బెంగ. వదిన ఆరోగ్యం బాగోలేదంటాడు, మనం చాకరీ చేయటం లేదు అందుకే అంత తిండి బట్ట ఇస్తున్నాడే గాని ఆ పొలం అమ్మి చెల్లికి మంచి సంబంధం తెద్దామనుందా? సంబంధం కొరకు ఊరు దాటాడా? అన్నా వదినల మీద బాగా చాడీలు చెప్తుంది. తన మాటల చాతుర్యంతో ఇంతది అంత చేసి చెప్పేది. సమయం చిక్కాలే గాని వదలక సావిత్రిని సాధిస్తూ ఉంటుంది. సావిత్రికి ఇంటి చాకిరీ ఎక్కువగానే ఉంటుంది. అత్త ఆడబిడ్డ చేసే పనుల కంటే మాటలే ఎక్కువగా ఉంటాయి. ఆమె ఆరోగ్యం అంతంత మాత్రం. ఎప్పుడూ ఏదో ఒక నొప్పితో బాధపడుతూనే ఉంటుంది. ఒంట్లో రక్తం తక్కువగా ఉందన్నాడు డాక్టర్. పిల్లలకి ప్రేమ, భర్తకి అనురాగం రెండు చేతులా అందిస్తుంది. పని పాటల్లో శరీరం ఎంతగా అలసినా పిల్లల్ని పల్లెత్తు మాట అనదు. ఓపిగ్గా వారు చెప్పిన పనులు చేస్తుంది, కావలసినవి అందిస్తుంది. భర్త నుండి తాను పొందుతున్న అనురాగాప్యాయతలు తన పసిడి ఆభరణాలని అనుకుంటుంది. అత్తపోరు, ఆడబిడ్డ అలుకలు సంసారంలో సహజమే. వాటిని తలుచుకుని ప్రత్యేకంగా బాధపడదు. భర్తకు అదే పనిగా ఫిర్యాదు చేయదు, విసుక్కోదు. అలాంటి భార్య దొరకటం తన అదృష్టంగా భావిస్తాడు శ్రీనివాసరావు. ఎలిమెంటరీ స్కూల్ని హై స్కూల్ వరకు పెంచారు. పూర్తిగా హై స్కూల్గా మారి రెండు సంవత్సరాలయ్యింది. ఇప్పుడప్పుడే పుంజుకుంటోంది. సుకన్య దగ్గరికి వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు శ్రీనివాసరావు. సుకన్య ఏ కాలేజీలో చదివింది అడిగి తెలుసుకుంటుంటే అవ్వ తాను ముందు సేకరించిన విషయాలన్నీ తానుగా జవాబిచ్చింది. శ్రీనివాసరావు స్కూలు మాస్టార్లు ఎవరు ఎలాంటి వారో, మొదటిసారి ఉద్యోగం గనుక చదువు తక్కువైనా సుకన్య కంటే అనుభవంలోనూ వయస్సులోనూ వృద్ధుడు గనుక కావలసిన సహాయం చేస్తాను అని మాట ఇచ్చారు. ఆ తర్వాత సుకన్య ఎక్కడ కాపురం ఉంటుందన్న సమస్య తలెత్తింది. పెళ్లి కావలసిన పిల్ల ఎక్కడో ఒంటరిగా ఎలా ఉంటుంది అంది అవ్వ. శ్రీనివాసరావు గారిల్లు ప్రస్తుతానికే కిక్కిరిసి ఉంది. ఎక్కడైతే బాగుంటుంది? చివరికి అక్కడే విశ్వం ఇంట్లోనే ఉంటే మంచిదని వారే నిర్ణయించారు. అవ్వ మాటను విశ్వం, శ్రీనివాసరావు ఏకగ్రీవంగా అంగీకరించినందుకు చాలా సంతోషించింది. సుకన్య ప్రమేయం లేకుండా అన్నీ వారే ఏర్పాటు చేశారు. వసారాలో ఉన్న పెద్ద గది అప్పటికప్పుడు శుభ్రం చేశాడు విశ్వం. నువ్వు తినే గుప్పెడు బియ్యానికి మరో పొయ్యి ఎందుకు ఇంట్లో అంది అవ్వ. తెలుగు క్యాలెండర్లో మంచి రోజు మంచి సమయం చూసి అప్పుడే స్కూలుకు వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వమని సలహా ఇచ్చాడు శ్రీనివాసరావు. కాసేపు విశ్వంతో ప్రయాణం పరిచయం కలిగించింది. ఆ ఇంట్లో వారు చూపే ఆదరానికి ఆత్మీయురాలిగా ఆ ఇంట్లో వారితో కలిసిపోయింది సుకన్య. పట్నవాసి, చదువు సంధ్యలు నేర్పిన పిల్లకి వంట పనులు ఇంటి పనులు రావనుకున్నారు. అనుకున్న వారి అభిప్రాయాలు తారుమారైనాయి. స్కూలుకి వెళ్లే ముందు వంటగదిలోకి వెళ్ళి అవ్వకు సహాయం చేస్తున్నట్లే అన్ని పనులు చేసేసేది.
అవ్వా, అన్నం చివర్లో వండుకోవచ్చు, వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదూ. ఎన్నో కబుర్లు చెప్పింది అవ్వకు. ఆ ఇంట్లో తనకు మాట విలువ ఉందని తెలుసుకుని మురిసిపోయింది. తనలో వ్యక్తిత్వం ఉన్నట్లు విలువగల దానిగా వారు చూస్తుంటే మనస్సు పొంగిపోయేది సుకన్యకు. అవ్వ అనుమతితోనే ఇంట్లో వస్తువులు కదిలించింది. ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ పొందిగ్గా అమర్చింది. అటక మీద ఉన్న ఇత్తడి సామాన్లు తళతళలాడుతున్నాయి. కిటికీ తెరలు, వాకిలి తెరలు వేళ్లాడుతున్నాయి. తెరలకు గజ్జెలు, చిన్ని గంటలు గుట్టింది. ఎవరైనా వచ్చి తెర తొలగించినప్పుడో చిరుగాలికో తెర ఊగినప్పుడు ఆ మువ్వల చప్పుడు వీనుల విందుగా ఉండేది. ఇంటి ముందు పశువులను కట్టివేయడం మాన్పించింది. పశువులకు కొట్టం ఉందిగా విశ్వంకి చెప్పేది. ఇంటి ముందు పూల మొక్కలు వేసింది. వెదురుతో చక్కగా ప్రహరీ కట్టుకోవచ్చు అంది అవ్వతో. వెదుర్లతో ఏం కర్మ, రాళ్లతోనే కట్టుకోవచ్చు. ఐదు రోజుల్లో ప్రహరీ లేపేశాడు విశ్వం. ఇంటి ముందు పూల మొక్కలు, కిటికీలకు తీగల మొక్కలు అల్లించింది. పెరట్లో సన్నజాజి మల్లెల మొక్కలు పందిట్లోనే వేయించింది. తన సొంత ఇంట్లోలా పనులు చేస్తూ గృహాలంకరణకు పాటుపడుతుంటే సుకన్యను చూసి పంతులమ్మ వెర్రిపిల్ల కాదు కదా అనుకునేవాడు విశ్వం. పొలం నుండి సాయంత్రం ఇంటికొచ్చేటప్పటికి ఏదో ఒకటి కొత్తగా కనిపించేది. అవ్వను సలహాలు అడిగేది సుకన్య. నీకెలా ఇష్టమైతే అలా చేయి, నీవు ఏది చేసినా నాకు బాగుంటుంది అనేది అవ్వ. ఏంటో అమ్మాయి గారి పిచ్చి, చదువుకున్నాళ్ళకి ఎర్రి ఉంటుందిట అనేది పని మనిషి గౌరి. రోజు తెల్లగా మాసిపోకుండా ఉండే లోదుస్తులు ఉతుకుతుంటే దాని మనస్సు చివుక్కుమనేది. ఏం మురికి ఉందని ఉతకాలా? మల్లెపువ్వు లాంటి తెల్లటి బట్టలు ఇడిసేత్తది సాకలోడికి. రోజు ఉతుకుతుంటే వాటి ఆయుస్సు ఎంతకాలం ఉంటుంది అని దాని బాధ దానిది. రాత్రుళ్ళు ఉతుక్కున్న చీర పొద్దుటబడి కట్టుకుని పోతుంది. అమ్మాయి గారికి అట్టే చీరలు లేనట్లుంది. బస్తీ పిల్లలు ఈరోజు కట్టిన చీర రేపు కట్టరని విన్నాడే. పట్నం వెళ్ళి ఓ అరడజను చీరలు తెస్తే అమ్మాయి గారికి. ఆలోచన బాగుంది. అలా తీసుకుని పోవటం తప్పో కాదో తెలియలేదు. ఆలోచనలు అమ్మాయి గారిపైకి వెళ్ళాయి. చూసిన చీరైనా అమ్మాయి గారి వంటి మీద శుభ్రంగా కొత్తగానే కనిపిస్తుంది. నల్లటి వెంట్రుకలు నుదురి మీద, చెవుల దగ్గర ఉంగరాలు తిరిగిన జుట్టు కదులుతూ ఉంటే పువ్వుల మీద వాలిన తుమ్మెదల్లా ఉంటాయి. పలుచని ఎర్రటి పెదాలు మామిడి చిగుర్లలా ఉండి ఎప్పుడూ నవ్వుతున్నట్లే విచ్చుకుని ఉంటాయి. ఆ కళ్ళు తెల్లగా ప్రేమగా ఉంటాయి. జుట్టంతా ఎత్తి ముడివేసినందున మెడ సన్నగా ఆ బరువు మొయ్యలేక ఎక్కడ వంగిపోతుందో అనుకుంటాడు. అంత పెద్ద ముడి బోసిపోతున్నట్లే ఉంటే పువ్వు తెచ్చి అద్దం ముందు ఉంచుతాడు. వెళ్ళేటప్పుడు ఆ పువ్వుని చూస్తుందో లేదో అనుకున్నాడు. చెప్పటానికి సిగ్గు, అభిమానం. చూడదనుకున్నాడు. చూసింది. పువ్వుని చూసి అమ్మాయి గారి కళ్ళు మెరిశాయి అనుకున్నాడు.
చెవు దగ్గరలో గుచ్చుకుంది. అది ఎక్కడ పడిపోతుందో అన్నట్లుంది. కానీ సాయంత్రం వరకు పడిపోనే లేదు. రోజులు గడిచే కొద్దీ సుకన్యపై గౌరవాభిమానాలు ఎక్కువ కాసాగాయి. అటు శ్రీనివాసరావు గారింట్లో ఆత్మీయురాలయ్యింది. పూర్ణిమ మొదట్లో సుకన్య కట్టు బొట్టు తీరులు వంకలు పెట్టాలని చూసింది. దూరంగా ఉండాలనుకుంది. తనకు తెలియకుండానే సుకన్యతో స్నేహం చేసింది. ఆ స్నేహంలో స్వార్థం పాలు ఎక్కువే. కొత్త అల్లికలు, ఎంబ్రాయిడరీ నేర్చుకుంది. ఇంటి పనుల్లో తీరిక లేదు సుకన్య అంటూ ఎన్నో కుట్టించుకునేది. ఇక చిన్నపిల్లలు అత్త అత్త అంటూ వెంటే ఉండేవారు. పెద్దమ్మాయి చారుశీల సుకన్యతో స్కూల్కి వెళ్ళేది. పూర్ణిమ సుకన్య దగ్గరకు తరచూ వచ్చి కథల పుస్తకాలు తీసుకుని వెళ్ళేది. కథల పుస్తకాలు చదవటం అలవాటు చేసుకో అని సుకన్య చెప్పి లైబ్రరీ నుండి మంచి పుస్తకాలు సులభ శైలిలో ఉండేవి తెచ్చి ఇచ్చేది. మొదట్లో బద్దకించినా పోను పోను అదొక అలవాటుగా మారింది. చదివే ఊపు పెరిగింది. ఇప్పుడు రోజుకో నవల చదివేస్తుంది. కన్య మనసులో ఏవో ఊహలు అవో మత్తు పదార్థంలా పనిచేసేవి. తనకు కావలసిన పనులు ఇతరులకు తేలిగ్గా చెప్పి చేయించుకుంటుంది. విశ్వంతో బాగానే మాట్లాడుతుంది. తన పరిచయం మాటల వరకే, పని చేయించుకునే వరకే తీయగా మాట్లాడేది. దృఢంగా అందంగా ఉంటే సరా చదివేది. ఇంగ్లీష్ అసలే రాదు. రైతుకు భార్య అయితే పొలం పనుల్లో తలదూర్చక తప్పదు. విశ్వం అంటే ఇష్టం ఉన్నా పెళ్లి మాత్రం చేసుకోదు. తను కోరిన వరుడు రాకపోతాడా అని ఏదో గుడ్డి నమ్మకం పూర్ణిమకు. పిట్టగోడ మీద నుండి పెరట్లో ఉన్న విశ్వాన్ని పిలిచింది. ఒకసారి ఇటు రావు అంటూ. పిల్ల, మూడు ముళ్ళు వేయించుకుంటావా మరి? మోటు సరసం ఆడిన విశ్వం వైపు చురచురా చూసి మూతి మూడు వంకర్లు తిప్పింది. అక్కడే ఉన్నావా వెళ్ళిపోతున్న పూర్ణిమని చూసి, వెయ్యి జన్మలెత్తినా నీకు విస్సు లాంటి మొగుడు దొరుకుతాడే అంది. అవ్వని సందిట్లోకి తీసుకుని, అవ్వా పిచ్చి అవ్వా, చదువులేని వాణ్ణి ఎవరేం చేసుకుంటారే? అది చక్కగా చదువుకున్నవాడు ఆఫీసరు కావాలనుకుంటోంది. అందులో పూర్ణిమ తప్పు లేదన్నట్లు అతడి గొంతు ధ్వనించింది. నీకు ఎక్కడో మంచి పెళ్ళాంబుట్టి పెరుగుతుంటుందిలే నాయనా అంటూ విశ్వం బుగ్గలు నిమిరింది. కిటికీలో నుండి చూస్తున్న సుకన్య కంటిలో ఆ దృశ్యం పడింది. అదాటున సుకన్యని చూసి సిగ్గుగా తలగోక్కుంటూ అవ్వ చేతుల నుండి తప్పుకున్నాడు. మనిషికి కావాల్సింది చదువు ఒక్కటేనా? జన్మతః అలవడిన సంస్కారం, ప్రేమించే హృదయం ఉండాలి గాని నిట్టూరుస్తూ అనుకుంది సుకన్య. విశ్వాన్ని భర్తగా పొందిన యువతి అదృష్టవంతురాలు. జీవితానికి పెట్టని కోటలా నిర్భయంగా విశ్వం సమక్షంలో జీవించవచ్చు. దూరపు కొండలు నునుపు. ఎంతమంది ఆఫీసర్లు చేసుకున్న భార్యలకు న్యాయం చేకూర్చుతున్నారు. సాయంకాలానికల్లా క్లబ్లో చేరి పేకా డ్రింక్స్ ముగిసేటప్పటికీ తొలికోడి కూస్తుంది.
భర్తల సాన్నిధ్యానికి కరువు పట్టినట్లుండే పడతులను తానెందరినో చూసింది. తండ్రితో నెలల తరబడి మాట్లాడని పిల్లల్ని చూసింది. ఈ మగవారికి మరీ న్యాయం ఉండదు. ఇంటి పనులు ముగించుకుని భర్త రాక కొరకు ఎదురు చూస్తుంది. చంటివాడి మాటలు వినిపించాలని తొందరపడుతుంది. ఆఫీస్ నుండి వచ్చినంత తొందరగా వాష్ చేసుకుని వెళ్ళిపోతాడు తన ఆనందాన్ని వెతుక్కుంటూ. పిల్లల్ని జోకొడుతూ ఆలోచిస్తుంటుంది ఆ ఇల్లాలు, ఇదే నా జీవితం, ఇంతేనా అని నాలుగు గోడలు చూస్తుంది. వండి వార్చి పిల్లలకి పెట్టి తాను తినటానికైనా పుట్టింది. తనకు మాత్రం అలా బయటకు వెళ్ళాలని, సినిమాకో షికార్కో ఏ స్నేహితుల ఇళ్లకో వెళ్ళాలని ఉండదా? ముఖ్యంగా భర్తతో. భర్తతో ఆ మాటే అంటుంది. నేనేమైనా ఆంక్షలు పెట్టానా? సినిమాకు వెళ్ళు, నీ స్నేహితుల దగ్గరికి వెళ్ళు, వద్దంటే అప్పుడు చెప్పు అంటాడు ఓ భర్త. కాస్త తెగించి ఇంట్లోనే ఉండలేక అలా సినిమాకు వెళ్ళిందనుకో, ఏమిటా పోకిరి వేషాలు, సినిమా చూడబోతే ప్రాణం పోతున్నట్లు అంటాడు. పై విషయాలన్నీ సుకన్యకు తన కాలేజీ మేట్ వసుంధర చెప్పింది. అన్నయ్యల గురించి బావల గురించి చెప్తూ, సుక్కి వాళ్ళందరినీ చూసి పెళ్లి చేసుకున్నాక నా గతి అంతే కదా, వాళ్ళలో ఒక్కరిగా మారవలసిందేగా, తలుచుకుంటేనే భయంగా ఉంది అనేది. కానీ సుకన్య అనుకునేది వసుంధరకి తెలియని మరో జీవితం ఉంటుందని. మిగిలిన కథ తర్వాతి భాగంలో.